నమస్తే, welcome to SN9 Telugu news. Suryapet జిల్లా కేంద్రంలోని నారాయణ హై స్కూల్లో మంగళవారం బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు, టీచర్లు వివిధ రంగుల పూలతో అందంగా పేర్చిన బతుకమ్మల చుట్టూ బతుకమ్మ పాటలు పాడుతూ నృత్యం చేస్తూ ఆడిపాడారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ పుష్పలత మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ అని అన్నారు. తెలంగాణ ఆడపడుచులందరూ చిన్న పెద్ద తేడా లేకుండా సంతోషంగా జరుపుకునే పెద్ద పండుగ బతుకమ్మ అన్నారు. పూలను పూజించే గొప్ప సంస్కృతి మనదని చెప్పారు. ఈ కార్యక్రమంలో ACM Ramesh Reddy, AO Rahim, vice principal Shweta, ఈ kids vice principal Vaishnavi, academic dean Nagaraju, Srilatha, టీచర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాముఖ్యతని, ప్రాశస్త్యాన్ని తెలియచెప్పడంలో భాగంగానే ఈ యొక్క బతుకమ్మ పండుగని నిర్వహిస్తున్నాము. తెలంగాణ ఆచార సంప్రదాయాలకు ప్రతీక, మన యొక్క ఆడబిడ్డల ఆత్మ గౌరవాన్ని చాటే పూల వేడుక ఏంటి చిల్డ్రన్? బతుకమ్మ పండగ. కాబట్టి ప్రతి ఒక్కరికి బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
గారికి మరియు నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే మన తెలంగాణ తెలుగు ప్రజల యొక్క ఏమంటారు ఆచార సాంప్రదాయాలు, సంస్కృతి సాంప్రదాయాలు, వారి యొక్క కట్టుబొట్టు విధానం గురించి తెలియజేసే విధానమే ఈ బతుకమ్మ పండుగ. ప్రకృతి పరంగా మనకు లభించే ప్రతి ఒక్క పువ్వుని కూడా ఒక దగ్గర చేర్చి బతుకమ్మలాగా చేసి గౌరీదేవిలాగా పూజించి మన బతుకమ్మ పండుగ అనేది చాలా ఘనంగా జరుపుకుంటాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా మార్చడం వల్ల ఆడపడుచులందరూ ఆడంబరంగా గొప్పగా ఈ పండుగను చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ బతుకమ్మ పండుగ అనేది అశ్వయుజ మాసం పాడ్యమి రోజు నుండి, మొదటి రోజు నుండి ప్రారంభమై 9 రోజుల వరకు ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. మొదటి రోజుగా ఎంగిలి పువ్వు బతుకమ్మగా, ఆఖరి రోజు 9వ రోజు సద్దుల బతుకమ్మగా ఘనంగా చేసుకోవడం అనేది జరగడం.